ఓం శ్రీ గురుభ్యో నమః. మనకి ఏ విషయాలైనా మనకి డీలింగ్ చేసేటప్పుడు శ్వాస విద్యని ఎలా ఉపయోగించుకోవాలి అంటే, మనం ఏదో ల్యాండ్ డీలింగ్స్ చేస్తూ ఉంటాం, అధికారులతో మాట్లాడుతూ ఉంటాం, ఉన్నత అధికారులతో మాట్లాడాల్సి వస్తుంటుంది. మాట్లాడేటప్పుడు శ్వాస విద్య ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే, మనకి రైట్ నాస్ట్రల్ శ్వాస కానీ ఉంటే, కుడి ముక్కులో శ్వాస అధికంగా ఉంటే అది మీకు ఈ అనేక విషయాల్లో ఉపయోగపడుతూ ఉంటుంది. అధికారికంగా మీరు ఇది అని కమాండ్ చేసి చెప్పేటటువంటి ప్రతి విషయంలోనూ, డీలింగ్ల విషయాల్లోనూ మనకి ఈ యొక్క సూర్యశ్వాస అనేది చాలా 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 ఉపయోగపడుతూ ఉంటుంది. సూర్యశ్వాసని ఫాలో అవుతూ కానీ మనం ఏదైనా చేస్తే అవి చాలా వరకు సత్ఫలితాలు రావటం అనేది జరుగుతూ ఉంటుంది. ఏది అధికారమైనటువంటి విషయాలు అంటే, ఇప్పుడు ఒక ల్యాండ్ కొంటున్నారు, ఒక వ్యక్తితో, మీకు తెలియని వ్యక్తితో డీలింగ్ చేస్తున్నప్పుడు సూర్యశ్వాస అది బాగా పనిచేస్తుంటుంది. డాక్యుమెంట్ మీద సంతకం పెడుతున్నారు, సూర్యశ్వాస ఉంటే మంచిది. ఏదైనా లీగల్ విషయాల మీద సంతకాలు పెడుతున్నారు, సూర్యశ్వాస మంచిది. ఇలా అనేక రకాలైనటువంటి విషయాలకి మనము విజయం సాధించాలనుకుంటే సూర్యశ్వాస చాలా మంచిది. కాబట్టి దీన్ని ఉపయోగించుకోండి. ఇంకా ఎన్ని రకాల పనులకి సూర్యశ్వాస మంచిది అనేది మన శ్వాస పుస్తకంలో లిస్ట్ ఇవ్వటం జరిగింది. కాబట్టి దాన్ని చూసుకుంటే మీకు సరిపోతూ ఉంటుంది. ఆ పనులప్పుడు ఆ యొక్క స్వరాన్ని మీరు గమనించుకుంటూ వెళ్తూ ఉంటే చాలా బాగుంటుంది. స్వస్తి.